Young rebel star Prabhas జోరు పెంచాడు. ఈ సండే దుమ్ము దులిపే సర్ప్రైజ్ తో ఊపైపోతున్నాడు. ఇక పవన్ స్పీడ్ పెంచాడు, మహేష్ రిలాక్స్ అవుతున్నాడు. ఇప్పుడు చెర్రీ సీన్లోకి వస్తుంటే బన్నీ రంగంలోకి దూకే టైం అయిందంటున్నాడు. ఈ వారం టాప్ స్టార్స్ అంతా సెట్లో సెటిల్ అయిపోయే పనిలో ఉన్నారు.
సలార్ షూటింగ్తో బిజీ అయిన ప్రభాస్ ఆదిపురుష్ మూవీ నుంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. ఆదివారం రోజున వరల్డ్ వైడ్గా ఆదిపురుష్ టీజర్ రాబోతోంది. నెక్స్ట్ వీక్ వెనస్డేకి సలార్ నుంచి ఏదో ట్రీట్ ఉండబోతోంది. ప్రభాస్ తన ఫ్యాన్స్ కి టీజర్లు, ఫస్ట్ లుక్లతో సర్ప్రైజ్లు ప్లాన్ చేస్తే ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేసి కొత్త షెడ్యూల్ కోసం హోంవర్క్ చేస్తున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేస్తున్న మూవీ ఫస్ట్ షెడ్యూల్ పూర్తయింది. కొత్త షెడ్యూల్ తాలూకు ప్రిపరేషన్ నడుస్తోంది. ఇక వచ్చే నెలలో సుజిత్ మూవీ, నవంబర్లో హరిహర వీరమల్లు షూటింగ్తో బిజీ కాబోతున్నాడు power star Pawan Kalyan. Icon star Bunny Pushpa two మూవీని అక్టోబర్ ఒకటిన రీస్టార్ట్ చేయబోతున్నాడు. అల్లు స్టూడియో లాంచింగ్ రోజే పుష్ప సీక్వెల్ షురూ కాబోతోంది. ఇక ఫస్ట్ డే నుంచి యాక్షన్ పార్ట్ని తెరకెక్కించబోతోంది ఫిలిం టీమ్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ తీయబోయే సినిమా జై లవకుశ స్టోరీ లైన్ తో రాబోతోంది. ఇందులో హీరోగా, విలన్ గా తారక్ కనిపించినట్టే ప్రశాంత్ నీల్ మూవీలో కూడా తన మూవీలో తానే విలన్ గా కనిపిస్తాడట తారక్. శంకర్ ప్రెసెంట్ భారతీయుడు టూ పూర్తి చేసే పనిలో ఉన్నాడు. అయితే ప్రతి నెల పది రోజులు చెర్రీకి, పది రోజులు భారతీయుడు టూకి కేటాయించిన శంకర్ ఇప్పుడు లెక్క మార్చాడు. పదిహేను రోజులు చెర్రీ మూవీకి కేటాయించబోతున్నాడు. విజయ్ దేవరకొండ ప్రెసెంట్ ఖుషి మూవీ షూటింగ్ తో బిజీ అయ్యాడు. సమంతకి స్కిన్ సర్జరీ వల్ల తను షూటింగ్ లో జాయిన్ కావట్లేదట. ప్రెసెంట్ రాశిఖన్నా విజయ్ కాంబినేషన్ సీన్లు తెరకెక్కిస్తోంది ఫిల్మ్ టీమ్.